వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వానజాడ కోసం ఆకాశం వైపుగా రాయలసీమ ప్రజలు, రైతుల ఎదురు చూపులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సంవత్సర కాలంగా వర్షాలు లేక వలస వెళ్ళిపోయిన రైతులందరూ కూడా మళ్ళీ తిరిగి రావాలి అన్న కలలు ఇంకా కలలుగానే మిగులుతున్నాయి. మరి రాయలసీమలో నైరుతి మొదలయ్యి 20 రోజులు గడిచినా కానీ ఇంకా వర్షాల జాడైతే పూర్తిగా ఎక్కడా కూడా తీవ్రంగా కనిపించలేదు. గత సంవత్సర కాలంగా శ్రీశైలం ప్రాజెక్టు అడుగంటింది. ఆ శ్రీశైలం ప్రాజెక్టు నిండితే కొన్ని లక్షల మంది రైతుల ఎకరాల భూములు తడిచే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరం శ్రీశైలం ప్రాజెక్ట్ నిండే అవకాశం ఉందా? ఈ సంవత్సరం రాయలసీమ రైతుల్ని, ప్రజల్ని ఇప్పటికైనా వరుణుడు కరుణించే అవకాశం ఉందా? రానున్న రోజుల్లో రాయలసీమ వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఏ అల్పపీడనం వచ్చినా, వాయుగుండం వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏదొచ్చినా కానీ, నైరుతి ఋతుపవనాల ప్రభావం అయినా కానీ ఎప్పుడూ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ మీదైనా, రాయలసీమ మీద వరుణుడికి కాస్తైనా కానీ కరుణ లేదా? వరుణుడికి రాయలసీమ ప్రజలంటే ఎందుకంత కోపం? ఈ వలసలు ఇంకా ఆగేది ఎప్పుడు? రాయలసీమలో ఉన్న రైతుల పంటలు తడిచేది ఇంకెప్పుడు? రానున్న రోజుల్లో రాయలసీమలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? కంట తడి పెడుతున్న, కన్నీరు తెప్పిస్తున్న రాయలసీమ రైతుల కంటతడి ఆగేది ఇంకెప్పుడు? రానున్న రోజుల్లో వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది? ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఛాన్స్ ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతానికి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో జూన్ మొదటి వారంలో, రెండో వారంలో కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లాలో చాలా చోట్ల మంచి వర్షాలు అయితే నమోదవటం జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ వర్షాలు కొంచెం తగ్గడం అయితే జరిగింది. మళ్ళీ జూలై మొదటి వారంలో వర్షాలు పుంజుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఈ అల్పపీడనం 26వ తారీఖున ఏర్పడిన అల్పపీడనం ప్రభావం ఉండదని మనం క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ అల్పపీడనం ఎక్కడో ఒడిశా దగ్గర ఉంది కాబట్టి దాని ప్రభావం పూర్తిగా రాయలసీమలో ఉండదు. పడితే ఎక్కడైనా తేలికపాటి జల్లులు పడే ఛాన్స్ ఉందని అయితే మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే అల్పపీడనం ప్రభావం అయితే రాయలసీమలో అయితే లేదు. మరి రాయలసీమలో ఏ పంట వేయాలన్నా ఇంకా భయపడాల్సిందేనా? ఏం జరగబోతుంది రానున్న రోజుల్లో? మిర్చి వేయాలన్నా, టమాటో సాగు కొనసాగించాలన్నా, మినుములు పెసర్లు జల్లుకోవాలన్నా, లేదంటే వరి సాగు మొక్కజొన్న పంట వేయాలన్నా కానీ ఏ పంటకైనా నీళ్లు కావాలి. చెరువులు నిండలేదు, ప్రాజెక్టులు నిండలేదు. మరొక పక్కన పూర్తిగా బోర్లు కూడా సంవత్సర కాలంగా వర్షాలు లేకపోవడంతో బోర్లు కూడా ఎండిపోయే పరిస్థితి. మరి అలాంటి సందర్భంలో రైతులైతే మాత్రం చాలా ఆందోళనగా ఉన్నారు. అలాగే శ్రీశైలం డ్యామ్ దగ్గరలో ఉన్న రైతాంగం అయితే మరీ ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా సంవత్సర కాలంగా వర్షాలు లేక అడుగంటిపోయింది కాబట్టి అక్కడ పరిసరాల్లో ఉన్న రైతులైతే పంట వేయాలా లేదా అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఒక మంచి న్యూస్ అయితే నేనైతే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఆ దేవుడైతే కరుణిస్తాడని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో జూలై మొదటి వారంలో రాయలసీమలో కొంచెం మంచి వర్షాల్ని వరుణుడైతే కురిపించే అవకాశం ఉంది. అది ఎంత మేర, ఎందుకంటే చాలాసార్లు రాయలసీమలోనే ఎంతమంది వాతావరణ రిపోర్టర్లు చెప్పినా కానీ అంచనాలు తప్పుతున్నాయి. కానీ రాయలసీమను వరుణుడు కరుణించే ఛాన్సెస్ అయితే కొంచెం ఎక్కువగా అయితే జూలై మొదటి వారంలో అయితే కనిపిస్తుంది. ఒకసారి జిల్లాల వారీగా చూద్దాం. జూలై మొదటి వారంలో రాయలసీమని వరుణుడైతే కరుణిస్తాడని అయితే నేనైతే ఆశిస్తున్నాను. నేనేమి దేవుణ్ణి కాదు పూర్తిగా కూడా, నేనైతే దేవుణ్ణి అయితే రాయలసీమలో వరదలు అయితే తెప్పించేసేవాడిని. కానీ వర్షాలు ఏ విధంగా పడే అవకాశం ఉంది అని ఒక అంచనా మాత్రమే మీకు క్లియర్ కట్గా ఇవ్వగలను. ఇప్పటి వరకు మనం చెప్పిన అంచనా ఎక్కడా కూడా మ్యాక్సిమం తప్పలేదు. 70 to 80% వరకు చాలా యాక్యురేట్గా అయితే చెప్పడం జరిగింది. 100కి 100% నేనే కాదు ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆ వర్షాలని అంచనా వేయటం చాలా చాలా కష్టం. అది కష్టమైనా కానీ మీ అందరి మెప్పు కోసం, మీ అందరి ప్రేమతో ఇంకాస్త ఇష్టంగా చేసుకుని మీ అయితే అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాం. కాబట్టి వర్షాలు ఏ విధంగా పడే అవకాశం ఉంది జూలై మొదటి వారంలో అనేది ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా 30వ తారీఖు, అలాగే 1వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు రాయలసీమలోని ఎక్కువ చోట్ల వర్షాలు కొంచెం మోస్తరు వర్షాలు, అతి తీవ్రమైన వర్షాలు పడవచ్చు, పడకపోవచ్చు. కానీ ఎందుకంటే నేను అతి తీవ్రమైన వర్షాలు అని చెప్పిన తర్వాత మీకు తేలికపాటి వర్షాలు, మోస్తరు వర్షాలు పడి మీరు కొంచెం అప్సెట్ అయితే అవుతున్నారు. కాబట్టి నేను మోస్తరు వర్షాలు అని చెప్తున్నాను. కొంచెం ఎక్కువ వర్షాలు కూడా పడే ఛాన్సెస్ అయితే ఉంది. అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు 30వ తారీఖు, 1వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు రాయలసీమలో ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అంటే జూలై మొదటి వారంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. కానీ ఎక్కువ వర్షాలు మాత్రం 30వ తారీఖు, 1వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి, అలాగే కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్ బార్డర్ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ వర్షాలు. ఇటు అనంతపురం జిల్లా, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, కర్నూలు ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల మనం మంచి వర్షాలను అయితే జూలై మొదటి వారంలో చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా ఇటు చిత్తూరు కానీ, తిరుపతి, పలమనేరు, పుంగునూరు, పీలేరు, నగరి, కుప్పం, మదనపల్లి ఈ ఏరియాలో, కలకాడ ఈ ఏరియాల్లో ముఖ్యంగా మంచి వర్షాలను అయితే మనమైతే చూసే ఛాన్సెస్ అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఇటు అనంతపురం, గుంతకల్ ఈ ఏరియాలో కూడా మంచి వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా 30వ తారీఖు, 1వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖు ఉంది. జూలై మొదటి వారంలో ఎక్కువ రోజులు కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల మధ్యలో ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. వర్షాలు ట్రాక్ తప్పకుండా పడతాయని అయితే నేనైతే నమ్ముతున్నాను. మరి వర్షాలు ట్రాక్ తప్పుతాయా లేదా అనేది రానున్న రోజుల్లో మన కాలమే సమాధానం చెప్తుంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా జూలై మొదటి వారంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతితో పాటుగా అన్నమయ్య అలాగే అనంతపురం జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, చాలా చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల తేలికపాటి జల్లులు కొన్ని గ్రామాల్లో నమోదయ్యే అవకాశం అయితే జూలై మొదటి వారంలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం జూలై మొదటి వారంలో కొంచెం మంచి వర్షాలను అయితే రాయలసీమ ప్రజలైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏ విధంగా అయితే గత సంవత్సర కాలంగా అయితే వర్షాలు అయితే లేవో దాన్ని అయితే మనం కొంచెం డిలే అంటే పక్కన పెట్టేసి జూలై మొదటి వారంలో కొంచెం మంచి వర్షాలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన అదృష్టం బాగుంటే. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక రాత్రి ఒక 2-3 గంటల వర్షం పడితే చాలు శ్రీశైలం ప్రాజెక్టు నిండటానికి. కాబట్టి అలాంటి వర్షం జూలై మొదటి వారంలో పడాలని అయితే నేనైతే ఆశిస్తున్నాను. శ్రీశైలం ప్రాజెక్ట్ నిండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను చెబితే శ్రీశైలం ప్రాజెక్ట్ నిండిపోదు, పూర్తిగా ఆ వరుణుడు కరుణిస్తేనే శ్రీశైలం ప్రాజెక్ట్ నిండుతుంది. కాబట్టి మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం శ్రీశైలం ప్రాజెక్ట్ నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే రాయలసీమలో జూలై మొదటి వారంలో మంచి వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. నేను కూడా మన ఛానల్ తరపున కానీ అలాగే నా తరపున ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను, జూలై మొదటి వారంలో మంచి వర్షాలు పడి సీమలో ఉన్న మిర్చి రైతులు కానీ, వరి రైతులు కానీ, అలాగే మొక్కజొన్న రైతులతో పాటుగా వేరుశనగ, పత్తి, మినుములు, పెసర్లు అన్ని చిన్న చిన్న పంటలు సాగు చేసే రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అయితే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపునైతే కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను కూడా. ఎందుకంటే వర్షాలు లేక సంవత్సర కాలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా రాయలసీమలో ప్రజలు కానీ అలాగే రాయలసీమలో ఉన్న పంట పొలాలు కానీ ఎండిపోయిన పరిస్థితి. పూర్తిగా దీనివల్ల రాయలసీమలో వలసలు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దేవుడు వర్షాలతో రాయలసీమ ప్రజల్ని కరుణించి శ్రీశైలం ప్రాజెక్టుతో పాటుగా రాయలసీమలో ఉన్న చెరువులన్నీ నిండి నిండు కుండలా మారి మంచిగా రైతులందరూ ఉండేలాగా దీవించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ జూలై మొదటి వారంలో మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. రైతులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న రాయలసీమ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను పుట్టింది కోస్తాంధ్రలో, ఉంటుంది తెలంగాణలో అయినా కానీ నేను అభిమానించేది మాత్రం రాయలసీమ ప్రజల్ని. ఎందుకంటే చిన్నప్పుడు చాలామంది టీవీల్లో చూసినప్పుడు రాయలసీమ ప్రజలు దాదాగిరి చేస్తారు, గూండాయిజం చేస్తారు, అలాగే బాంబులు ఉంటాయి వాళ్ళ దగ్గర, కత్తులు ఉంటాయి అని అంతా కూడా అనుకుంటారు. కానీ 6 సంవత్సరాలుగా నేను రాయలసీమ రైతు బిడ్డలతో కలిసి ఉన్నాను. వాళ్ళ మనస్తత్వం ఏంటో తెలుసు, చాలా అమాయకంగా ఉంటుంది. అలాంటి రాయలసీమలో వర్షాలు లేక చాలామంది నాకు నా స్నేహితులు కానీ చాలామంది చెప్తున్నప్పుడు నాకు కూడా బాధ అనిపించింది. అలాగే నేను కూడా కల్లారా కూడా వాళ్ళ కుటుంబాలు పడే క్షోభను, 100 ఎకరాలు ఉన్నా కానీ వేయటానికి 1 ఎకరం నీళ్లు తడవటానికి లేని పరిస్థితిలో 100 ఎకరాలున్నా కానీ వృధా. అలాంటి చాలామంది కథలు రాయలసీమలో ఉన్నాయి. 100 ఎకరాలున్నా కానీ పండించడానికి 1 ఎకరా కూడా లేదు. కాబట్టి అలాంటి వాళ్ళు పూర్తిగా కూడా వాళ్ళందరికీ కూడా దేవుడు సుభిక్షంగా వర్షాలు పడి వాళ్ళ కుటుంబాలన్నీ బాగుండేలాగా చూడాలని అయితే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. రాయలసీమలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా, రైతులందరూ ఆనందంగా ఉండాలంటే ఒకే ఒక్క దారి, దేవుడైతే పూర్తిగా వాళ్ళను కరుణించి భారీ వర్షాలతో నింపి వాళ్ళ ప్రాజెక్టులు, చెరువులు అన్నీ కూడా నిండు కుండలా మారే లాగా వర్షాలు అయితే కురిపించాలి. అలాంటి వర్షాలని కురిపించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న రాయలసీమ ప్రజలందరికీ నా తరపున, మన ఛానల్ తరపున మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. మంచి వర్షాలు అయితే పడాలని అయితే నేనైతే వేడుకుంటున్నాను. నా చేతిలో ఏమీ లేదు, నేనైతే వర్షం కురిపించేవాడిని కాదు, వర్షాలు చెప్పేవాడిని మాత్రమే. Thank you అండి.